జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి కళ్యాణి మైసాని కళ్యాణి ప్రశాంత్ గజ బయ్యారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఆత్మ కమిటీ చైర్మన్ గారు మల్లారెడ్డి గారు, బా బాలరెడ్డి గారు, దయానంద రెడ్డి గారు, రవీంద్ర రెడ్డి గారు, బాపిరెడ్డి గారు, వీళ్ళందరూ నాయకులు వీళ్ళందరూ ఎంపిక చేసి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నన్ను బలపరిచినారు. కాబట్టి బయ్యారంలో ఎలాంటి సమస్యలు ఉన్నా ఏదున్నా ఖచ్చితంగా స్పందించి నేను అందుబాటులో ఉంటానని ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కృతజ్ఞత తెలుపుతున్నాను.
మేము నామినేషన్ వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మైసిని కళ్యాణి, భర్త ప్రశాంత్, అదేవిధంగా మా పిఎస్సిసి డైరెక్టర్ బాలరెడ్డి, అదే మా మాజీ సర్పంచ్ కృష్ణమూర్తి, మధుర్ రవీందర్ రెడ్డి, మధుర్ దయానంద రెడ్డి, బీసీ మైపాల్ రెడ్డి, రామ్ రెడ్డి, మెడికల్ బాబు రెడ్డి, మనగారి విష్ణువర్ధన్ రెడ్డి, చాలామంది కార్యకర్తలు కూడా ఈరోజు ఇంటింటికి ప్రచారం చేసుకుంటా రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏవి కానీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఈరోజు మంచి స్పందన ఉన్నది. అదే స్పందన రేపు పదకొండో తారీఖు నాడు ఓట్లు వేసి భారీ మెజార్టీని గెలిపిస్తారని చెప్పి మాకు నమ్మకం ఉన్నది. ఆ గెలిపించిన తర్వాత కూడా మేము ప్రజలనే ఉండి, ఊర్లోనే ఉండి వాళ్ళ సమస్యలకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఏదన్నా వాళ్ళకు తోడ్పాటు చేసి వాళ్ళకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఏ సంక్షేమ పథకాలు వచ్చినా వాళ్ళకు రానోళ్ళకు కూడా వాళ్ళకు అందుబాటులో ఉండి గ్రామ పంచాయతీ తరఫున మా ప్రశాంత్ మా ప్రశాంత్ కళ్యాణి గారు వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ వెనుక మేము కూడా ఉండి మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము మంచి మెజారిటీ తోటి అలా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గెలవబోతున్నాం. ఇదే స్ఫూర్తి మాకు రేపు ఎంపీటీ సెలక్షన్లో కూడా అదే ఉంటుందని అనుకుంటున్నాం. మేము ఎప్పుడు కూడా ఓటమికి భయపడలే, మాకు ఊరు ప్రజలందరూ మాకు సహకరిస్తున్నారు. అదే అదే స్ఫూర్తితోటి ఇలా పదికి పది వార్డులు గెలవబోతున్నాం, మంచి మెజారిటీతో కూడా సర్పంచ్ గెలవబోతున్నాం అని చెప్పి.